హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మేము కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా లభిస్తాయి. ఫ్రెండ్స్, బొప్పాయి పండు మనకు చేసే మేలు అంతా ఇంత కాదు. బొప్పాయి పండును మనలో చాలామంది ఎంతో ఇష్టంగా తింటారు. ఆరోగ్యపరంగా ఎంతో ఉపయుక్తంగా ఉండే ఈ పండు అందరికీ ఎంతో మంచిది అయినప్పటికీ గర్భవతులు ఈ పండును తినకుండా ఉండడమే ఎంతో మంచిది. ఆరోగ్యపరంగా బొప్పాయి మనకు ఎంతగా మేలు చేస్తుందంటే, బొప్పాయి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. Vitamin A, vitamin C, vitamin ఈలు కలిగి ఉండే బొప్పాయిని తీసుకోవడం ద్వారా ఒబేసిటీకి చెక్ పెట్టవచ్చునని న్యూట్రిషన్లు అంటున్నారు. శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను నియంత్రించాలంటే రోజు పరిగడుపున ఒక కప్పు బొప్పాయిని తీసుకోవడం మంచిది. బొప్పాయిలో పీచు పదార్థాలు ఎక్కువ. జీర్ణ సమస్యలను దూరం చేస్తుంది. శరీరానికి ఎనర్జీనిస్తుంది. చర్మవ్యాధులను నయం చేస్తుంది. చర్మ సంరక్షణకు ఎంతో మేలు చేస్తుంది. చర్మం ప్రకాశవంతంగా మెరిసేందుకు సహాయపడుతుంది. కంటికి మేలు చేస్తుంది. దృష్టి లోపాలను నయం చేయడంలో బొప్పాయి దివ్యౌషధంగా పనిచేస్తుంది. గుండె సంబంధిత వ్యాధులను నయం చేయడంతో పాటు క్యాన్సర్ను నిరోధిస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఇవి బొప్పాయి పండు తినడం వల్ల పొందే లాభాలు. Okay friends, thanks for watching. Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఫేస్బుక్లో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.